నా కుమారుడా, నా కుమార్తె, నీవు ఏ పని చేయాలి అన్నా భయం వేస్తుందా? అయితే నీవు భయపడకు, నిబ్బరం కలిగి ధైర్యముగా ఉండుము, దిగులు పడకు, జడియకు. నీ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదించును. నీ బ్రతుకు దినములన్నిట ఏ మనుష్యుడు నీ ఎదుట నిలువలేడు. నేను మోషేకు తోడై ఉన్నట్లు నీకు తోడై ఉంటాను. నా ప్రియా సహోదరి సహోదరుడా, ఈ లోకంలో ఉండడానికి గృహము లేదని బాధపడుతున్నావా? రెంటు ఇండ్లలో ఉంటున్నానని బాధపడుతున్నావా? పూరి గుడిసెల్లో ఉంటున్నానని బాధపడుతున్నావా? కనీసం సొంత స్థలమైన లేకపాయే అని బాధపడుతున్నావా? స్థిరము కాని వాటి కొరకు ఎందుకు బాధపడుతున్నావు? స్థిరమైనవి మీ కొరకు పరలోకంలో నా దగ్గర మీ కొరకు అనేకమైన నివాసములు కలవు. మీ కొరకు స్థలములను సిద్ధపరచబడినవి. బాధపడకండి నా బిడ్డలారా, నావన్నీయు మీవే కదా. నీ జీవితంలో దిగులు ఉంది, చింత ఉంది, ఆందోళన ఉంది, అవిశ్వాసం ఉంది. అందుకే నువ్వు భయపడుతున్నావు. నీ జీవితంలో నీవు భయపడకుండా ఉండాలంటే ఒకటే మార్గము. ఎప్పుడైతే నీవు నేను చెప్పిన మాటలు, నా వాగ్దానాలు నీ హృదయంలో భద్రపరుచుకుంటావో అప్పుడే నీ జీవితంలో భయము ఉండదు. నీ జీవితానికి నా వాగ్దానాలే ఆధారము, నా మాటలే నీకు ధైర్యము. నా మాటల్లో శక్తి ఉంది, నా మాటలో జీవముంది. నేను వాక్యమై ఉన్నవాడను, ఆ వాక్కును నేనే. ఎన్నో సంవత్సరాలుగా నా జీవితం ఇలానే ఉంటుంది, జీవితం మారదు, నేను విజయం పొందలేను, దేవుడు ఇప్పుడు కాకపోతే మళ్లీ ఎప్పుడు చేస్తాడు అని నువ్వు ఆలోచిస్తున్నావు కదా. అయితే విను, తల్లి గర్భంలో రూపింపకమునుపే నిన్ను ఎరిగితిని. తల్లి గర్భంలో పిండంగా ఉన్నప్పుడే నా కన్నులు నిన్ను చూశాయి. నీకు ఇవ్వవలసింది, నీకు చేయాల్సినది నేను తప్పకుండా చేస్తాను. కొంచెము కాలము ఎదురుచూసిన ఎడల నేను నీ జీవితంలో అద్భుతం చేస్తాను. నీ కుటుంబం గురించి ఆలోచిస్తున్నావా? జరుగుతున్న పరిస్థితులను బట్టి చింతిస్తున్నావా? నీ హృదయం భారంగా ఉంది, నాకు తెలుసు. నన్ను బట్టి ధైర్యం తెచ్చుకో. నీ కుటుంబంలో జరిగే ప్రతి విషయాన్ని నిన్ను చూస్తున్నాను. భయపడకండి, నేను మీతో సదాకాలము తోడుగా ఉన్నాను. నా బిడ్డ, నీ విశ్వాసము గొప్పది. నీవు కోరినట్టే నీకు అవునుగాక. ఇక అంతా అయిపోయిన పరిస్థితి అయినా నీ విశ్వాసాన్ని వదలకు. చనిపోయిన లాజరును బ్రతికించిన దేవుడు నీ విశ్వాసాన్ని పరీక్షిస్తున్నారు. నీ ఊహకు మించిన అద్భుతం చూడబోతున్నావు. నా ప్రియమైన సహోదరీ సహోదరులారా, ప్రయాసపడి భారము మోసికొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును. ఈరోజు నీవు ఏ కష్టంలో ఉన్న, ఏ భారముతో ఉన్న వాటిలో నుండి నేను విడుదల కలగచేస్తాను. నీవు చేయవలసినది నాయందు విశ్వాసముంచు, తప్పక వీటన్నిటి నుండి విడుదలను కలగచేస్తాను.
నా ప్రియ సహోదరి సహోదరులారా, మీ ప్రాణములకు విశ్రాంతి లేక విసిగిపోయారా? ఇక మా జీవితాలకు ఇంతే అనుకుంటున్నారా? ఈ పరిస్థితి నుండి మమ్ములను ఆదుకునే వారెవరూ లేరు అని ఆలోచిస్తున్నారా? అయిన వారితోనే అలసిపోయారా? కృంగిపోకండి, బాధపడకండి. అయితే మీకు శుభవార్త, నేను సాత్వికుడను, దీనమనస్సు గలవాడను గనుక మీమీద నా కాడి ఎత్తికొని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరకును. మత్తయి పదకొండు ఇరవై తొమ్మిది. నా బిడ్డ, నా కుటుంబంలో దీవెన లేదు, ఆశీర్వాదం లేదు, ఎంత కష్టమో చేసినా కుటుంబ పరిస్థితులు మారటం లేదు అని బాధపడుతున్నావు కదా. ప్రతిదినము కుటుంబంలో కుటుంబ ప్రార్థన చేయండి. కుటుంబమంతా నా సన్నిధిని గడపండి. ఓబేదెదోము కుటుంబంలో వారు నా సన్నిధిని గడిపినందువలన, నా వాక్యమునకు స్థలమిచ్చినందువలన మూడు నెలల కాలంలోనే ఓబేదెదోము కుటుంబమును ఆశీర్వదించినట్లుగా నేను నీ కుటుంబమును కూడా ఆశీర్వదిస్తాను. మీ పాపములను ఒకనితో నొకడు ఒప్పుకొనుడి, మీరు స్వస్థత పొందునట్లు ఒకని కొరకు ఒకడు ప్రార్థన చేయుడి. నీతిమంతుని విజ్ఞాపన మనఃపూర్వకమైనదై బహుబలము గలదై యుండును. ఏలియా మనవంటి స్వభావము గల మనుష్యుడే, వర్షింపకుండునట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా మూడున్నర సంవత్సరముల వరకు భూమి మీద వర్షింపలేదు. అతడు మరల ప్రార్థన చేయగా ఆకాశము వర్షమిచ్చెను, భూమి తన ఫలము ఇచ్చెను.